Hi friends, welcome back to Sharman vlogs. అందరూ ఏం చేస్తున్నారు? చాలా అయితే రోజులు అయ్యింది, దాదాపు 1 మంత్ పైన అయి ఉంటుంది మనం సీరియల్ పెట్టి. లాస్ట్ టైం నేను ఏదైతే చెప్పానో సేమ్ అలానే అయితే సీరియల్ అయితే జరుగుతుంది చూడండి. అప్పుడు రిషి వెళ్ళిపోయాడు, తర్వాత చాలా సాగదీశారు. నేను కూడా కొంచెం బోరింగ్గా ఉందని అయితే స్టాప్ చేశాను. అప్పుడే లాస్ట్ ఎపిసోడ్లో చెప్పింది ఏంటంటే వస్తారా కూడా ఇక ఈ టార్చర్ పడలేక రిషి సార్ని వెతుక్కుంటూ వెళ్ళిపోతుంది. అక్కడ రిషి సార్ని కలుస్తుంది. అక్కడ రిషికి ఒక ఫ్యామిలీ ఉంటుంది. రిషి సార్ని కూడా ఒక అమ్మాయి లవ్ చేస్తూ ఉంటుందని నా ప్రీవియస్ వీడియోస్లో ఎలా అయితే చెప్పానో సేమ్ ఇక మనం ఇప్పుడు జరుగుతున్న guppedanta manasu స్టోరీ కూడా సేమ్ అలానే అయితే వచ్చింది. ఇక నుంచి ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ని లాస్ట్ ఎలా అయితే ఆదరించారో అట్లానే అయితే ఆదరిస్తారని అయితే అనుకుంటున్నాను. ఇక రేపటి కథలో ఏం జరుగుతూ ఉంటుందంటే, ఇక రంగా అనేసి అనుకుంటూ ఉంటున్నారు కదా ఇక రిషి సార్ని. అసలు రిషి నిజంగానే గతాన్ని మర్చిపోయాడా లేకపోతే రంగాలాగా నటిస్తున్నాడా అనేది, ఇంకా అసలు రిషి సార్ని ఎలా ఒప్పించి అసలు నిజాన్ని ఎలా చెప్పి తను రిషిని తీసుకొచ్చి అంటే ఇక్కడ కాలేజ్కి తీసుకురావాలి కదా, డివిఎస్టి కాలేజ్కి వస్తారా ఏం చేస్తుందా అనేది అయితే తెలుసుకుందాం. ఇక రేపటి ఎపిసోడ్లో అయితే ఇక వస్తారాకి కొన్ని డ్రెస్సులు అనేవి కావాలని చెప్తుంది కదా, ఇక అవి ఇక తీసుకొద్దామా వద్దా అని చెప్పేసి అనుకుంటూ అయితే ఉంటాడు. ఇక ఆటో తీసుకుని వెళ్తాడు కదా, ఇక వెళ్ళి రిటర్న్ అయ్యేటప్పుడు అయితే ఇక వస్తూ ఉన్నప్పుడు షాపింగ్ దగ్గర ఇక అలా షాప్స్ దగ్గర డ్రెస్సులు అయితే అలా కనిపిస్తూ ఉంటే తన సైజ్ ఏంటో తెలియదు, ఎలా ఎలా అని చెప్పేసి వెళ్ళి అడుగుతూ ఉంటాడు అనమాట. కొన్ని డ్రెస్సులు కావాలనేసి అడుగుతూ ఉంటే ఏ సైజు అలా అడుగుతూ ఉంటారు. ఇక తనకి ఏదైతే అనిపిస్తుందో మైండ్లో ఇక అట్లానే కొన్ని డ్రెస్సులు అయితే తీసుకొస్తాడనమాట. ఇంటికి రాగానే ఇక ఒక్కసారిగా వస్తారని అయితే పిలుస్తాడనమాట. మేడం మేడం అనేసి పిలిస్తే ఏంటి సార్ రిషి సార్ అనుకుంటూ అయితే బయటకు అయితే వస్తుంది. ఇక బావా బావా అనుకుంటూ తను కూడా అయితే వస్తుందనమాట. నీ డ్రెస్సులు కట్టుకుంటుంటే వద్దంటున్నావు అని చెప్పి ఇక మేడం కొన్ని డ్రెస్సులు తీసుకోవాలి అని చెప్పారు. ఇక అందుకనే నేను తీసుకొచ్చానని చెప్పేసి ఇక తనైతే ఇదిగోండి మేడం తీసుకోండి అని చెప్పేసి ఇస్తాడనమాట. దాంతో ఇక కరెక్ట్గా తను వెళ్ళి ఫ్రెష్ అప్ అయితే వేసుకొని వస్తే కరెక్ట్గా ఫిట్టింగ్ మంచిగా అయితే సరిపోయి సూపర్గా అయితే ఉంటుంది. నేను ఎన్నిసార్లు చెప్పినా ఏమన్నా తీసురమ్మంటే లూజ్ లూజ్గా ఏ పడితే అవి తెస్తావు, మేడంకి మాత్రం కరెక్ట్ సైజ్ తీసుకొచ్చావు ఏంటి బావా అని చెప్పేసి రంగాన్ని అయితే నిలదీస్తూ ఉంటుంది వాళ్ళ మరిదిలో. కానీ ఇక్కడ వస్తారాకైతే మీకు తెలుసు కదా సార్, నాకు ఏవైతే బాగుంటాయో నాకు ఏవైతే సెట్ అవుతాయో లాస్ట్ టైం ఎప్పుడు కూడా మీరే కదా డ్రెస్సులు తీసుకొచ్చింది అని చెప్పేసి, శారీస్ అన్నీ మీరే కదా ఇచ్చేది అని చెప్పేసి అనుకుంటూ, నేనేదో క్యాజువల్గా ఈ సైజు ఇవ్వండి అన్నాను, వాళ్ళు ఇచ్చారు, వాళ్ళు చెప్పిన సైజుల్లో అంతే తప్పితే నాకేం తెలియదు అని చెప్పేసి అంటే, మీరు అలా చెప్పినా సరే మీ మనసులో నా స్థానం నాకు తెలుసు సార్ అని చెప్పేసి వస్తారైతే ఉంటుంది. ఇక్కడ మను కూడా వీళ్ళిద్దరి కోసం వెతుకుతూ ఉంటాడనమాట. ఇక రౌడీలను పంపించిన శైలేంద్రకి షాకింగ్ ఇస్తూ ఇక ఫణీంద్రతో నిజం చెప్పేస్తా నిజం చెప్పేస్తా అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక ఫస్ట్లో ఓవర్ యాక్షన్ చేసిన తర్వాత కాళ్ళు పట్టుకొని ప్లీజ్ చెప్పొద్దు చెప్పొద్దు అనేసి అంటూ ఉంటాడు మన శైలేంద్ర అయితే. ఇక ఇక్కడికి వచ్చేసరికి వస్తారైతే ఆలోచిస్తూ ఉంటుంది, రిషి సార్కి గతం ఎలా గుర్తు తేవాలి, అసలు ఏం జరిగి ఉండిద్ది అని చెప్పేసి ఆలోచనలు అయితే పడుతూ ఉంటుంది. రంగా రంగా అని చెప్పేసి అంటుంది. అసలు మీకు ఎలా తెలిసారా అని చెప్పేసి ఆ ముసలావిడ ఉంది కదా, ఇక ఆవిడనైతే అడుగుతుందనమాట. ఎలా రంగా అనేసి అంటున్నారు, మీ మనవడు అని అంటున్నారు, ఎలా అని చెప్పేసి అడుగుతూ ఉంటే దీనికి మంచి ఫ్లాష్ బ్యాక్ అయితే ఉంటుందన్నమాట. మన స్టోరీస్ అసలు మిస్ అవ్వకుండా వినండి, ఖచ్చితంగా సేమ్ ఇలాంటి వేలోనే వెళ్తుంది స్టోరీ అయితే. నేనైతే అన్నీ షేర్ చేస్తాను. మన వీడియోస్ని ఖచ్చితంగా ఆదరించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో వసుధార అసలు రంగాగా రిషి సార్ ఇక్కడికి ఎందుకు రావాల్సి వచ్చింది, అసలు రంగా అనే ఆయన ఎవరు, అసలు సార్ లానే ఉంటారా లేకపోతే రిషి సార్నే రంగా అనేసి ఎందుకు అంటున్నారు అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే చూద్దాం. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి. బాయ్.